హాయ్ అండి. ఒక కస్టమర్ అయితే zig zag లాగా నాకు కట్ వర్క్ కావాలి అన్నారు. అలా రావాలి అంటే ఈక్వల్గా రావాలి కదా. సో నా దగ్గర scallop అయితే ఏదైనా మూత సహాయంతో అయినా చేయొచ్చు, లేదంటే స్కేల్ అన్నా ఉంది. కానీ zig zag లేదు కదా, అందుకని తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కొంచెం స్ట్రాంగ్గానే ఉందండి, కింద పడితే ఇరిగిపోతుంది అనమాట. అంటే గాజు టైప్లో కూడా ఉంది, అంటే స్కేల్కున్న క్వాలిటీ కాకుండా గాజు క్వాలిటీ ఉందన్నమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి నాకు అనిపించింది. కానీ చాలా స్ట్రాంగ్ ఉంది, కింద పడితే కానీ విరగదు. సో మేబీ వేరే స్కేల్స్ అయినా కింద పడితే ఇరుగుతాయేమో. చూసారు, ఇలా వచ్చిందనమాట. మా కస్టమర్ ఇలా కావాలి అన్నారు, నా దగ్గర స్కేల్ లేదని చెప్పేసి బుక్ చేసుకున్నాను. రెండో వైపు scallop వచ్చింది. సో 2 in 1 అనమాట. ఒకే స్కేల్లో మనకి రెండు వచ్చేస్తున్నాయి. దీన్ని ఎలాగ డిజైన్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ క్యాన్వాస్ తీసుకోండి, నేనైతే పేపర్ మీద చూపిస్తున్నాను. క్యాన్వాస్ తీసేసుకుని మీరు ఇలాగా మార్కింగ్ వేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని స్టిచ్ చేశారంటే మీకు ఈ ప్యాటర్న్ అయితే వస్తుంది. మాకు scallop లాగా కావాలి రౌండ్గా అనుకుంటే మీకు ఇటువైపు ఉన్న స్కేల్ని వాడచ్చు. ఆల్రెడీ మీరు ఇలాంటి స్కేల్ తీసుకునే ఉంటారు. మీకు ఎవరు కావాలన్నా కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి.